ఈ రోజు జడ్చర్ల ప్రజలను ఒకటే చెప్తాను, నేను లక్ష్మారెడ్డి ఎవ్వరొద్దు, గన్మ్యాన్ వద్దు, ఎవరొద్దు, ఇద్దరం హ్యాబిట్స్ పోయి ఇద్దరం నడుచుకుంటూ పోదాం. నిన్ను చూసి జడ్చర్ల అంటారా, నన్ను చూసి జడ్చర్ల అంటారా అనేది అక్కడ తెలుసుకుందాం. ఎక్కడ పోయినా కానీ పబ్లిక్ లా నిన్ను అసలు గుర్తే పట్టరు, అసలు గుర్తే పట్టరు. లక్ష్మారెడ్డి అంటే ఎవరు అంటారు. జడ్చర్ల అంటే ఈరోజు ఒక బ్రాండ్ తీసుకొచ్చినాము. జడ్చర్ల అంటే ఎక్కడుందో అందరికీ తెలుసు. ఈరోజు జడ్చర్లని ఖచ్చితంగా ట్రిపుల్ IT తీసుకొచ్చినాము, రోడ్లు తీసుకొస్తాము, ఖచ్చితంగా జడ్చర్లని నంబర్ 1 స్థానంలో తీసుకొస్తానని చెప్పి మాటిస్తాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తాను. Thank you.
Jadcherla శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టిస్తున్నాయి. తెలంగాణలో చంద్రబాబు కోవట్లోనే అన్నాడు. మరి ఎవరిని ఉద్దేశించి అన్నాడో తెలియదు కానీ ప్రజలైతే రకరకాలుగా అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలు సృష్టించినాయి. బాలానగర్లో ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ప్రజలను ఉద్దేశించి అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ, బనకచర్ల ప్రాజెక్టు కట్టే విషయంలో చంద్రబాబు వెనక్కి తగ్గడానికి లెటర్ రాసుడు ముఖ్యం కాదు, మీరు లెటర్లు ఆపి తెలంగాణలో ఉంటున్న ఆంధ్రులకు నీళ్లు కరెంటు మొత్తం కట్ చేయండి అని అన్నాడు. మరి ఇది కుదురుతుందా లేదా తెలియదు, ఇది ఎవరిని ఉద్దేశించిందో తెలియదు. ఇంకా రేవంత్ రెడ్డి సారు కూడా ఇంతకుముందు టీడీపీ నుంచి మరి కాంగ్రెస్లోకి వచ్చినట్లే, మరి రేవంత్ రెడ్డి సార్ని ఉద్దేశించి అన్నడా ఏందని జడ్చర్ల ప్రజలు గుసగుసలు ఆడుకుంటున్నారు. ఏది ఏమైనా సరే జడ్చర్ల శాసనసభ్యుడు అనిరుద్ రెడ్డి తగ్గేదే లేని పుష్ప రేంజ్లో ఆడుకుంటున్నారు పో. అవకాశం దొరికితే చాలు పెట్టరేగిపోతున్నాడు. యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్లో అన్నిట్లలో ట్రెండింగ్ ఉండాలంటే మన అనిరుద్ రెడ్డి సారే అంటున్నారు అందరూ.
బంకర్ చెల్లెలు కూడా కడుతుంటే నేను ఒక సూచన ఇస్తున్నాను ప్రభుత్వంకి, ఒక ఎమ్మెల్యేగా. మా ఉత్తమన్న లెటర్లు రాస్తున్నారు, ఉత్తమన్న లెటర్లు కాదు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ కూడా వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తము నల్ల కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు. మనం ఊకే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రోలు మన మాటలు వినరు. కాబట్టి ఈ పని చేయండి, బంకచర్ల వారం రోజులు బంద్ అవుతుంది.